మనల్ని ఎవడ్రా ఆపేది? ఏమిటి కండకావరం, ఏమిటి పొగరు, ఏమిటి అహం, ఏమిటి ఆత్మవిశ్వాసం? మనం ఒక స్థాయిలో ఉంటే ఆచి తూచి మాట్లాడాలని తెలియదా? ఈ రకంగా అభిమానులను ప్రేరేపించడం లేక వాళ్ళను జోష్ పెంచడం ఎందుకైతే పర్వాలేదు, కానీ వాళ్ళలో తెలియని ఒక అహం పెంపొందిస్తున్నారు. అవును, మిమ్మల్ని ఎవరు ఆపుతారు? బెనిఫిట్ షో కానీ మొదటి రోజు కానీ చూసేందుకు ఎవ్వరు ఆపరు. వెయ్యి రూపాయలు కాదు కదా, రెండు వేల రూపాయల బెనిఫిట్ షో కూడా చూస్తారు. తర్వాత మొదటి రోజు ఐదు వందలు కాదు కదా, ఆరు వందలు పెట్టి కూడా మీకు ఆ సినిమాకైనటువంటి ఖర్చు బ్రహ్మాండంగా వసూలు చేసుకుంటారు మీ అభిమానుల నుండి. కానీ ఇంకొక మాట ఎందుకు చెప్పలేదు మీరు, మమ్మల్ని ఎవర్రా చూసేది రెండో రోజు నుండి అని? ఆ ఆలోచన ఎందుకు రాలేదు? ఆపేవారు లేరు, కానీ రెండో రోజు నుంచి చూసేవారు ఎవరు? ఆ ఆలోచన మీకు వచ్చిందా? లేదు. ఒకటే మాట, మమ్మల్ని ఎవడ్రా ఆపేది అని మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి వేదిక మర్యాద తెలియకుండా కూడా ప్రవర్తిస్తూ ఉంటే మనం ఒకటి తలిస్తే దైవం మరొకటి తలుస్తుందంటే ఇదే. అందుకని ఆచితూచి వ్యవహరించాలి. ఆ రోజుల్లో నాగేశ్వరరావు, రామారావు గారు చాలా గొప్పగా వారు ప్రవర్తించేవారు. అందుకే వారికి ఈ రోజు కూడా జనం పూజిస్తారు, వాళ్ళనంటే గౌరవిస్తారు. ఈవెన్ చిరంజీవి గారిని కూడా ఒక రకమైన అభిమానం అందరికీ ఉంది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇకపై మీరు ఏం మాట్లాడినా కూడా ఆచి తూచి మాట్లాడండి. అర్థమైందా రాజా? ముఖ్యంగా అభిమానులు తొందరపడి మీరు చేసే కామెంట్లు, మీరు చేసే వ్యవహారం వల్ల తెలుగుతనానికే చెడ్డ పేరు వస్తుంది. అర్థమైందా రాజా?